Welcome to our channel. ఈరోజు వీడియోలో లేత మామిడికాయలతోటి తయారు చేసుకునే చిన్న ముక్కల ఆవకాయని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాము. కొత్తగా చేయాలనుకునే వాళ్ళు ఇలా ఒకసారి ఈ కొలతలతోటి చేసి చూడండి, చాలా టేస్టీగా కుదురుతుంది. ముందుగా మామిడికాయని శుభ్రంగా కడిగి ఎటువంటి తడి లేకుండా తుడుచుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకుని అందులోకి కొలుచుకోవాలి. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ సాల్టు, 2 టేబుల్ స్పూన్ల పచ్చికారం వేసుకోవాలి. ఇందులోకి 1 టీ స్పూన్ మెంతి పొడి, 1 టీ స్పూన్ ఆవ పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రేకలను వేసుకుని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి కావాలనుకుంటే మెంతులు ఆవాలని దోరగా ఫ్రై చేసి మిక్సీ పట్టి కూడా పొడి వేసుకోవచ్చు. ఇలా పచ్చిగా కూడా మిక్సీ పట్టుకుని వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకి ముప్పావు కప్పు వరకు పల్లీల నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు తయారు చేసుకునే ఇన్స్టెంట్ ఊరగాయ. ఈ ఊరగాయ ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. లేత మామిడికాయలతోటి తయారు చేస్తున్నాం కాబట్టి ఒక 1 మంత్ వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నిల్వ ఉంటుంది. మొదట ఇలా డ్రైగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఆవకాయ మీదకి మూత పెట్టుకుని ఒక రోజంతా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ డేకి ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. ఈ ఊరగాయకి ఇంకా పోపులు అవేమీ అవసరం లేదు. ఇలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్గా తయారు చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఊరిన కొద్దీ ఈ ఊరగాయ చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.